హాయ్ అండి, నమస్తే. నేను భోగాతి మణినండి. ఇక్కడ నాకు ప్యాషన్ ఫ్రూట్లు ఉన్నాయి. ఫ్రూట్లు ఉన్నాయండి. ముగ్గిపోయి ఇట్లా ఎల్లో కలర్ వచ్చేసి రాలిపోయినాయండి. రాలిపోయినాయి, కింద రాలిపోయినాయండి. ఇదిగో బకెట్ కుండీల్లో పడిపోయినాయి. అడ్డడ్డే ఎన్ని రాలిపోయినాయండి. ఇంకెక్కడెక్కడ పడినాయో కోసుకుంటున్నానండి వీటిని. ఇగోండి ఎల్లో కలర్ వచ్చేసింది. ఎల్లో కలర్ వచ్చినాయి అన్నీ తీసే కొద్దాంలే అని అనుకుంటున్నాను. రాలిపోయినాయి. రాలిపోతే టేస్ట్ బాగుంటుందండి. పోయేటాటికి రాలిపోయినాయండి. ఫ్యాషన్ ఫ్రూట్లు అండి, చాలా మంచిదంట. రాలిపోయాను, అన్ని బుట్టలోకి వేసుకుంటా అప్పుడు. ఇవ్వండి మన ప్యాషన్ ఫ్రూట్ కాయలు. ఇవి ఈ జ్యూస్ తీసుకుని మనం దాచుకోవచ్చండి. చాలా రోజులు నిల్వ ఉంటాయి కూడా. ఇవి ఎట్లా అంటే కాయలు కోసేసుకుని కట్ చేసుకుని, ఈ కాయల్ని కట్ చేసేసుకుని ముగ్గినాక రాలినాక నేను తీసుకున్నానండి. అయితే ఇట్లా చూసారా, ఇట్లా ఉంటాయి, ఇట్లా ఉంటాయి జ్యూస్ అట్లా ఉంటుందండి. ఇది నేను మిక్సీలో వేసుకుని ఎట్లా నిల్వ చేసుకోవాలనేది మిక్సీలో వేసుకుంటానండి. ఒక గిన్నెలో వేసుకుని ఇవన్నీ ఇదంతా ఒక గిన్నెలో వేసుకుంటాను. గిన్నెలో వేసుకుని మిక్సీ ఎట్లా జ్యూస్ దాయాలనేది నిల్వ చేసుకున్నది ఒక సంవత్సరం వరకైనా ఇప్పటికైనా నిల్వ పెట్టుకోవచ్చండి. మనకి అయ్యే వరకే తాగుతూ ఉండొచ్చు. ఎట్లా చేస్తాను అనేది ఇదిగోండి మిక్సీలో వేసేసుకున్నాను. 2 టైమ్స్ మిక్సీలో వేసుకుని ఇదిగో ఇట్లా మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకుని ప్యాషన్ ఫ్రూట్ కాయలు కోసుకుని ఒక గిన్నెలో తీసుకుని మిక్సీ అదంతా లోపల గుజ్జంతా తీసుకుని మిక్సీలో వేసుకోవాలండి. ఇట్లా చేసుకుని వడపుట్టుకుని ఇట్లా చేసుకోవాలి చక్కగా. మనం ఎప్పటికైనా ఒక్క కాయ ఇద్దరు తాగొచ్చండి మామూలుగా అయితే జ్యూసు. అయితే ఈ రాలిపోయినాక తీసి నేను జ్యూస్ చేస్తున్నాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం పెట్టుకుని ఇవి అయితే ఒక 25 కాయలు ఉన్నాయండి. ఒక 25 ఉంది కాయ.
షుగర్ వాళ్ళు ఉంటే సాల్ట్ వేసి తాగొచ్చండి జ్యూసు. చాలా మంచిదంటండి జ్యూసు. క్యాన్సర్ కూడా, చాలా క్యాన్సర్ వాళ్ళు కూడా చాలా మంచిదని చెబుతున్నారు కదా ఈ జ్యూసు. ఇది మిక్సీలో వేసేసుకుని నేను ఏం చేశానంటే కాయలు కోసుకున్నానండి తెచ్చుకుని. కాయలు కోసుకుని మిక్సీలో వేసుకుని చక్కగా కోసేసి దాన్ని జ్యూస్ తీసి ఒక గిన్నెలోకి అవన్నీ తీసేసుకుని, సీడ్స్తో ఉంటాయి కదండి, అవి తీసేసుకుని మిక్సీలో వేసేసుకున్నా. మిక్సీలో వేసుకుంటే గింజలు కూడా ఉంటాయి కదండి, గింజలు కూడా వస్తాయి కదా, అందుకని అది మిక్సీ అయిపోద్ది కదా, అందుకని వడపోసుకోవాలి బాగా. మనం వడపోసుకోవాలి. క్లాత్లో అయితే బాగుంటుందండి. క్లాత్ అయితే సీడ్స్ గింజలు ఉంటాయి కదా, పగులుతాయి కదా. మా వేరే దాంతో తీసుకున్నా, ఇలాంటి దాంట్లో తీసుకున్నా కూడా తర్వాత క్లాత్ మళ్ళీ అప్పుడు చాలా మంచిదంటండి ఆరోగ్యానికి. అందరికీ మంచిదే కదా. అప్పుడు మనం అయితే ఎప్పటికీ నిల్వ ఉంటాయి కదండి. ఐస్ ట్యూబ్స్ లాగానే మనం నిలబెట్టుకోవచ్చు కదా. ఇవి ఏం పడవండి. డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఎప్పటికైనా ఎవరన్నా వచ్చినా కూడా గ్లాసులో ఒకటి వేసేసి షుగర్ అంటే షుగరు, సాల్ట్ అంటే సాల్ట్ అని ఎవరికైనా మనం ఇవ్వచ్చండి. బాగుంటుంది జ్యూసు, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇదిగోండి, ఇట్లా జ్యూస్ దీంట్లో పోసుకున్నాం కదా, ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్నాక కొంచెం ఇది కొంచెం ఇట్లా అనాల్సి వస్తుందండి. మన ఐసు ముక్కలు పడిపోయినట్టు ఏం పడిపోవట్లేదు. కొంచెం మనం చాకుతోనో దేనితోనో కొంచెం కదిలిస్తే వచ్చేస్తుందండి, చక్కగా వచ్చేస్తుంది. మనం కావాల్సినప్పుడు ఇదిగోండి ఇట్లా వచ్చేస్తున్నాయి. ఇట్లా మనం ఇట్లా వేసేసుకోవచ్చు. ఈ బాక్స్లోనే ఎప్పటికీ ఉంచుకున్నాం అనుకోండి మంచిగా. ఇక మనకి ఇట్లా బాక్స్లో ఉంచేసుకుంటే మనకు అవసరం వచ్చినప్పుడు ఒక్కటి చాలండి, ఒక గ్లాస్కి ఒక్కటే చాలు. ఇది చాలా పుల్లగా బాగుంటుంది కదా, ఒకటి వేస్తేనే జ్యూస్ సరిపోద్ది. అంటే కాయకు 2 వస్తుందండి, కాయకి ఇద్దరికి మంచిగా తాగొచ్చు. పీసులు ఇట్లా వచ్చినాయి కదండి. అందరికీ టెర్రస్ల మీద కానీ ఫామ్ హౌసుల్లో కానీ బాగా కాస్తున్నాయి కదండి ప్యాషన్ ఫ్రూట్స్. వాళ్ళు ఎట్లా నిల్వ ఇట్లా నిల్వ చేసుకుంటే బాగుంటుందిలే అని చూపిద్దాంలే అని నేను చేశానండి ఇది. ఇది కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, లైకులు కొట్టండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.